యురేకా ఫోనిక్స్ ఛానల్కు స్వాగతం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుని జన్మదినమును ప్రజలు పండుగగా జరుపుకుంటారు. సాధారణంగా ఈ పండుగ మార్చి లేదా ఏప్రిల్ నెలలో వస్తుంది. ఉదయాన్నే సూర్యభగవానునికి ప్రార్థన చేయడంతో ఉత్సవం ఆరంభమవుతుంది. సూర్యుడు రాముడు జన్మించిన సూర్యవంశానికి ఆరాధ్యుడిగా చెబుతారు. పదునాలుగు సంవత్సరములు అరణ్యవాసము, రావణ సంహారము తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్ర శుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసం. శ్రీ సీతారాముల కళ్యాణం జరిగినది కూడా ఈ రోజునే కావడం విశేషం. ఈ పండుగ సందర్భంగా హిందువులు సాధారణంగా తమ ఇళ్లలో సీతారాముల విగ్రహాలకు కళ్యాణోత్సవం నిర్వహిస్తుంటారు. శ్రీరామనవమి పూజ, కళ్యాణం అనంతరం పానకం, వడపప్పు, చలిమిడి, పాయసం వంటివి నైవేద్యంగా రాముల వారికి అర్పిస్తారు. నడి వేసవిలో వచ్చే పండుగ కావడం వల్ల బెల్లం, మిరియాలు, ఏలకల పొడి కలిపిన పానకం మరియు వడపప్పు అంటే నానబెట్టిన పెసరపప్పు ప్రసాదంగా స్వీకరించడం వల్ల వడదెబ్బ తగలదని అంటారు. చైత్ర శుద్ధ పాడ్యమి ఉగాది పర్వదినం నుండి చైత్ర శుద్ధ నవమి అనగా శ్రీరామనవమి వరకు తొమ్మిది రోజులను వసంత నవరాత్రులుగా చెబుతారు. ఈ తొమ్మిది రోజులు దేవాలయాలను అందంగా విద్యుద్దీపపు కాంతులతో అలంకరిస్తారు. రామాయణ పారాయణం, శ్రీరామ భక్తిగానం చేస్తారు. శ్రీరామునితో పాటు సీతాదేవిని, లక్ష్మణుని, ఆంజనేయుని కూడా ఆరాధించడం జరుగుతుంది. కళ్యాణం పూర్తయిన తర్వాత సీతారాముల కళ్యాణ తలంబ్రాలను అక్షతలుగా స్వీకరించి ఆ సాయంత్రం సీతారాములను వీధుల్లో ఊరేగిస్తారు. ఉత్సవమూర్తుల ఊరేగింపు రంగునీళ్లు చల్లుకుంటూ ఉల్లాసంగా సాగే వసంతోత్సవం చాలా సరదాగా ఉంటుంది. చైత్ర శుద్ధ నవమి నాడు భద్రాచల పుణ్యక్షేత్రమందు రామదాసు చే కట్టబడిన రామాలయమునందు సీతారామ కళ్యాణ ఉత్సవాన్ని వైభవోపేతంగా జరుపుతారు. ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి తన తల మీద సీతారామ కళ్యాణ తలంబ్రాలకు వాడే ముత్యాలను తీసుకొని వస్తారు. సాయంత్రం సీతారాముల ఊరేగింపు అంగరంగ వైభవంగా సాగుతుంది.
ఉత్తర భారతదేశంలో అయితే భక్తులను విశేషంగా ఆకర్షించేది అందంగా అలంకరించిన రథం. అందులో రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుల వేషాలు ధరించిన నలుగురు వ్యక్తులు, వీరితో పాటు ఈ రథంతో పురాతన రాముని సైనికుల వేషధారణతో మరికొద్దిమంది ఈ రథాన్ని అనుసరిస్తారు. దేశంలోని ప్రజలంతా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉంటే అది రామరాజ్యమని హిందువుల విశ్వాసం. శ్రీరామనవమి సందర్భంగా రాముని స్తుతిస్తూ పాడే ఈ త్యాగరాజకృతి విని మీ కామెంట్స్ తెలియజేస్తారు కదూ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ ఛానల్ను మొట్టమొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మరువకండి. మరోమారు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామ కృపా కటాక్ష సిద్ధిరస్తు. రామ రామ నీవారాము రామ రామ సీత రామ రామ సాధు జన ప్రేమ రారా. రామ రామ నీవారాము కామ రామ సీత రామ రామ సాధు జన ప్రేమ రారా. మెరుగు చేల మోగట్టుకో మెల్లరారా రామ కరకు బంగారు సొమ్ములు కదలరారా. రామ రామ నీవారాము కామ రామ సీత రామ రామ సాధు జన ప్రేమ రారా. మెండైన కోదండ కాంతి మెరయరారా కనుల పండువగా నుండు ఓ దండరారా. రామ రామ నీవారాము రామ రామ సీత రామ రామ సాధు జన ప్రేమ రారా. కందర్ప సుందరానంద కందరారా నీకు వందనము చేసేద గోవిందరారా. రామ రామ నీవారాము కామ రామ సీత రామ రామ సాధు జన ప్రేమ రారా. సుప్రసన్న సత్యరూప సుగుణారా రామ అప్రమేయ త్యాగరాజు నేలరారా. సుప్రసన్న సత్యరూప సుగుణారా రామ అప్రమేయ త్యాగరాజు నేలరారా.
Rama Rama NeevaaraamuSriRama Sita Rama Rama సాధుజన ప్రేమ రారా. రామ రామ నీవారాము కామ రామ సీత రామ రామ సాధుజన ప్రేమ రారా. రామ రామ సాధుజన ప్రేమ రారా. రామ రామ సాధుజన ప్రేమ రారా. Thanks for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.